సర్వే పెట్టాలని మొత్తం రాళ్ళన్నీ ఆ కోరీలు కాడ పెట్టి లోళ్ళు లోళ్ళు పెట్టిండు. మొత్తం సర్వేలు చేసి నాది నీకు నీది ఇంకొక ఆయనకు చేసిండు. ఏమన్నా ఉపయోగం ఉందా? దానికుండా వందల కోట్ల లాసు. ఇక్కడికి వచ్చి రాజధాని వచ్చి శ్మశానం అన్నాడు. ఈరోజు చూస్తే ఆయన అసలు అలా అయితే ఎక్కడ పోయి పనుకున్నాడో కూడా తెలియదు. ఆయన కూడా ఆహ్వానం పంపించారు. ఆహ్వానం పంపితే ఏమన్నా రాగలిగిండా?
అవును, ఆహ్వానం పంపించారుగా.
పంపించారు, ఏమన్నా రాగలిగిండా? ఎందుకు వస్తాడు ఆయన రావడానికి? శ్మశానం అన్నాడు. ఎక్కడికొస్తే శ్మశానం లాగా చేస్తారు ఆయన అని భయం ఆయనకి. అందుకనే ఆయన ఇక్కడికి రాలేక ఎక్కడో పరుపులు వేసుకొని పనుకొని ఉండి ఉంటాడు.
ఏంటి ఇప్పుడు ఈ amaravati పూర్తయితే ఎవరికి మంచి జరుగుతుంది అంటారు?
మాకందరికీ మన రాష్ట్రం అక్కడ ఎప్పుడో పని లేదు, ఎప్పుడో పని లేదు. ఈ రోజే చూడు ఈ రోడ్లు కానీ ఎక్కడికెక్కడికే డ్రైనేజీ కానీ ఎంత చూడు. ఇవాళ ఒక్కరోజుకు ఒక అంత సంవత్సరం కాలేదు. ఈ సంవత్సరంలో అంత మారిపోయింది. ఇంకా మనకు 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో మనల్ని ఎంత పైకి మనం వెళ్తామో ఒకసారి ఆలోచించుకోవాలి మనం.
అంటే చేస్తాడా చంద్రబాబు?
99% చంద్రబాబు నాయుడికి సాధ్యం కాని పని ఏది లేదు. ఏదైనా చేయగలిగే సమర్థత ఉండమనిషి చంద్రబాబు నాయుడు.
ఏంటి అంత నమ్మకం ఏంటి చంద్రబాబు పైన?
ఆయన మీద నమ్మకం ఏంటంటే ఆయన రెయ్యం బగులు కష్టపడి మన కోసం 18 గంటలు 20 గంటలు కష్టపడి పనిచేయగలుగుతుండు.
ఇదంతా ఆయన రియల్ ఎస్టేట్ కోసమే చేస్తున్నాడు అంటున్నారు.
ఆయన రియల్ ఎస్టేట్ చేయాలంటే ఇన్నాళ్ళు ముఖ్యమంత్రి చేసిన ఆయన ఎరుగు సగం దేశాన్ని దోచుకునేవాడు. జగన్ నిండా 5 ఏళ్ళు చేయలేదు, ఎన్ని వేల కోట్లు దాచుకున్నాడో అందరికీ తెలుసు.
ఆయన పేదలకు ఉచితంగా పనిచే అంటున్నాడు.
ఏం పంచిండు ఆయన? ఆయన నేను పలాంది పంచానని చెప్పమని జగన్ గారు. ఆయన దోసుకోవడం దాచుకోవడమే సరిపోయింది జనాన్ని. అదే ఇప్పుడు మొత్తాన్ని సర్వే చేసింది కానీ ఇంకొకసారి ఆయన గెలిస్తే సగం మంది పొలాలు ఆ జగన్కి వెళ్ళిపోయాయి. మొత్తం తాకట్టు పెట్టేవాడు నాశనం అయిపోయేవాళ్ళు రాష్ట్రం.
మళ్ళీ వస్తా అంటున్నాడు కదా ఆయన.
మళ్ళీ వచ్చేది మళ్ళీ కనీసం రాజధాని చూడటానికి కూడా రాలేడు.
అంటే సీఎం అవుతా అంటున్నాడు ఆయన.
సీఎం అయ్యే అది కలగనుకోవటమే. ఇప్పుడు మన బోటి వాళ్ళు మేము కూడా అనుకుంటాం, మేము ఎమ్మెల్యే అవుతాం, ఎమ్మెల్యే కాళ్ళ కింద పని చేయను కూడా పనికిరాళ్ళం మనం అనుకుంటేట ఆయన చేసే పని కూడా అదే.
అంటే ప్రజలు కోరుకుంటున్నారంట కదా ఆయన్ని సీఎం అవ్వాలని.
ఆ మొన్నసారి కూడా వాళ్ళ నాన్న గురించి ఆయనకి ఇచ్చారు కానీ లేకపోతే అతనుగా మొన్న కూడా ఏం ఉండేది కాదు. వాళ్ళ నాన్నగారు చేసిండు, ఆయన సమర్థత ఉంది, ఆయన చేయగలిగే సమర్థుడు కాబట్టి ఆయన కూడా చేస్తాడని ఆలోచనతో ఆయనకి ఇచ్చారు. అలాంటిదే కానీ ఆయనకు అసలు మళ్ళీ అవకాశమే ఉండదు.
ఓకే బాబు, మీరు చెప్పండి, ఏమనుకున్నారు అసలు?
ఏమనేది ఏముంది, జగన్ వచ్చేది శవాలు ఉంటే ఆడికి వస్తుంటాడు, ఏం లేదు ఆయన వచ్చేది లేదు. ఇవాళ మగోడుగా వస్తే మాట్లాడొచ్చుగా, రాజధానిలోకి వచ్చి ఆయనకి అన్న పంపించారుగా పత్రం. ఆడ శవం కాని రాగానే ఏడు శవం కాని రాగానే శవాల కాడికి పోవటమే కానీ నీతిగా వచ్చి నేను ఇది చేశాను ఇది చేశానని చెప్పొచ్చుగా. ఏం చేసిండు? అందరిని గుల్ల కొట్టుడు కొట్టి వదిలిపెట్టిండు. ఏం చేసిండు?
పాలనలోనే ప్రజలంతా చాలా హ్యాపీగా ఉన్నారు, చంద్రబాబు ఇబ్బంది పెట్టేస్తున్నాడు అంటున్నారు ఆయన.
అందుకే బాగున్నాడు, జనం అంతా నిద్రపోతున్నారు కమ్మంగా.
ఏం చేయట్లేదంటగా చంద్రబాబు.
ఏంది ఆయన చేసే? చంద్రబాబు చేయకపోతే ఆయన చేస్తాడా? ఆ ఇడుపుల పాయలో పండుకోవటం, లేకపోతే ఇక్కడ ప్యాలెస్లో పండుకోవటం, ఏం చేసింది?
చంద్రబాబు ఈ amaravati పేరు చెప్పి రియల్ ఎస్టేట్ చేసుకుంటున్నాడు అంటున్నారు.
ఏం తేల్చిండు? ఎన్నేళ్ళ నుంచి తేల్చిండు ఆ బుగ్గలు ఆయన? ఏం ఉత్తది శ్మశానం అన్నాడు, అది అన్నాడు వాడు, కన్నా లక్షణ అతను వాడు అమ్మడు రాంబాబు అన్నాడు. ఎవడు ఏం చేసింది ఏం లేదు. ఉత్త బూడిదే మాటలే కానీ ఒక్కడు వాళ్ళు ఏ మంత్రి పదవి చేస్తున్నారు వాళ్ళకే తెలియదు. అంతా వాడు కన్నా అతనున్నే అతను చేసినోడే కానీ ఏం చేసింది లేదు.
మరి amaravati బాగా అభివృద్ధి చేస్తాడా చంద్రబాబు?
నెంబర్ 1, నెంబర్ 2 కూడా కాదు, నెంబర్ 1.
బాబాయ్ మీరు చెప్పండి, ఏమనిపిస్తుంది?
మేం చెప్పలేము. నాకు
amaravati చూశారు కదా, ఎలా ఉంది amaravati?
బాగుంది కానీ ఆ మహారాజు బాటలో మాకు దేవుడు ఆడిపోయిండు. ఆ ఏ రావటమే పుణ్యం, అంతేగాని అసలు ఉండకూడదు ఇక్కడ, ఈ రాష్ట్రంలో ఉండకూడదు.
ఏం జగన్ రాజ్యం బాగోలేదా? ఎందుకు అట్లా?
వాడు సచ్చినా పేడ వదిలింది.
ఎందుకు అలాంటి మాటలు ఎందుకు ఆడుతున్నారు?
ఎందుకంటే ఒకరి ఒకరు పొలాలు తగాదలు పెట్టిండు, అందుకు.
ఆయన బాగా చేయలేదా?
ఏం చేసింది?
చంద్రబాబు కన్నా ఆయనే బాగా చేస్తాడంటగా.
ఏంది చేసింది ఆయన? నీ పొలం నా పొలం సాటి మరిద్దరు తగాదలు పెట్టిండు.
తగాదాలు పెట్టిండు. ఓకే, ఎలా ఉంది మరి ఇప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎలా పరిపాలిస్తున్నాడు?
బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది, 100%
ఏంటి పెన్షన్ వస్తుందా మీకు?
పెన్షన్ వచ్చిన అంత ముందు కూడా వచ్చింది కానీ 100% చేస్తాడు చంద్రబాబు నాయుడు.